నాకు చెన్నూరు చెన్నూరు టౌన్ పంపించి చెప్పారు, నేను చెప్పాను అందరు. అట్లా ఇప్పుడు భీమా భీమారం చౌకీ కోసం నేను కూడా చెప్తాను, నేను కూడా అందరికీ చెప్పాను. అది ఏం చెప్పాను, అర్హత లేని వాళ్ళకి ఏమైనా ఉంటే మేము వేరే నుండి తీసేస్తాము. అర్హత ఉన్న వాళ్ళకి ఎవరికి సపోజ్ లైట్నింగ్ ఇప్పుడు భీమారం లైట్నింగ్ వచ్చింది, పోయింది, పైసలు ఇచ్చేయండి అంటే భూమి ఇస్తున్నారు, వరదలు వచ్చింది, చెట్లు మునిగిపోయింది. అట్లా అట్లా ఉన్న వాళ్ళకి ఇప్పుడు డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద పైసలు ఇస్తాము, ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తాము. వాళ్ళు ఎవరికి వస్తుంది, ఇస్తారు, అట్లా లేదు, ఇస్తారు, అట్లా లేదు. మేము మేము ఎవరైనా పేద
రాజీవ్ యువ వికాసం, రాజీవ్ యువ వికాసం, భారత్ మాతాకి. అర్హులైన నిరుపేదలకు ఇల్లు వెంటనే, అర్హులైన నిరుపేదలకు వెంటనే ఇల్లు, భారత్ మాతాకి.
ఓకే.
ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ ఆధ్వర్యం లోపల రాజీవ్ యువ వికాసం ఏదైతే ప్రభుత్వము పెద్ద ఎత్తున విడుదల జూన్ రెండు లోపల విడుదల చేస్తామని ప్రకటన చేసిందో దానికి వ్యతిరేకంగా ఇప్పటి వరకు కూడా ఆపేయడం జరిగింది. దాన్ని వెంటనే విడుదల చేయాలని కోరుతూ ఇవాళ అదేవిధంగా అర్హులైన నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పి కోరుతూ ఇవాళ కలెక్టర్ గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఆరు వేల కోట్ల రూపాయలతోటి ఐదు లక్షల మంది నిరుపేద యువకులకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరికీ కూడా రాజీవ్ యువ వికాసం లోన్లు ఇస్తామని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. దీనికి అందరూ కూడా అప్లికేషన్ ఫామ్స్, దరఖాస్తులు కూడా తీసుకున్నారు. విధి విధానాల ప్రకారం అన్నీ సెలెక్ట్ చేస్తామని చెప్పిండ్రు. సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి గారు మరి భట్టి విక్రమార్క గారు ఈ యొక్క రాజీవ్ యువ వికాసానికి ఎట్టి పరిస్థితులలో కూడా పాన్ కార్డ్ అవసరం లేదు, అదేవిధంగా సిబిల్ స్కోర్ అవసరం లేదని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. కానీ ఇవాళ ఎస్టీ, ఎస్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు చాలామంది నిరుపేదలు, పిల్లలు రెక్కాడితే డొక్కాడని వాళ్ళు బంగారం పెట్టి లోన్ తీసుకున్నారు, భూమి పెట్టి లోన్ తీసుకున్నారు, చిన్న చిన్న లోన్లు తీసుకొని ఇవాళ అప్పు కట్టలేని పరిస్థితులల్లో వాళ్ళకు సిబిల్ స్కోర్ లేదు. అటువంటి వాళ్ళను దృష్టిలో పెట్టుకోకుండా కేవలం మొన్న జరిగినటువంటి ప్రక్రియ లోపల సిబిల్ స్కోర్ ఉన్నవాళ్ళు, సిబిల్ స్కోర్ ఎవరికి ఉంటుంది? లక్షల లక్షల రూపాయలు బ్యాంకులో ఉండి అప్పు అనేది లేనోనికి సిబిల్ స్కోర్ అవసరం ఉంటుంది. అప్పు లేనోనికి రాజీవ్ యువ వికాసం అప్పుతోటి ఏం పని? ఆయన దగ్గరనే బొచ్చిన పైసలు సిబిల్ స్కోర్ ఉన్న వాళ్ళందరికీ కూడా బ్యాంకులలో నిల్వ నిల్వలుండి అప్పులు లేకుండా ఉన్న వాళ్ళకి సిబిల్ స్కోర్ ఉంటుంది. పొట్ట చేత పట్టుకొని బంగారంలోను, భూమిలోను, ఇంట్లో ఇంకేదో లోను.